హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో దోశలు కరకరలాడుతూ రావాలి అన్నా, అలాగే మెత్తని దూది లాంటి స్పాంజ్ దోశల్ని వేసుకోవాలన్నా, అలాగే స్టీమ్ దోశల్ని వేసుకోవాలి అన్నా వీటన్నిటికీ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. అలాగే వీటికి కాంబినేషన్గా పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, ఆయిల్ లేకుండా దోశలు తినాలనుకునే వాళ్ళకి స్టీమ్ దోశలు బెస్ట్ ఆప్షను. మార్నింగ్ స్కూల్కి పిల్లల బ్రేక్ఫాస్ట్గా చేసి పంపించవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ఒక కప్పు వరకు మినపప్పుని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకొని ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని మినిమం 6 to 7 hours ఈ పప్పు అనేవి నానాలి. 6 to 7 hours వరకు ఈ పప్పుని నానబెట్టుకోవాలి.
ఒక కప్పు మినపప్పుకు గాను 3 కప్పుల బియ్యాన్ని తీసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. నేను తీసుకున్న బియ్యము రేషన్ బియ్యం కాబట్టి ఈ రేషన్ బియ్యాన్ని బాగా వాష్ చేసుకోవాలి. అంటే ఒక 4 to 5 times wash చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఈ బియ్యాన్ని కూడా 6 to 7 hours నానబెట్టుకోవాలి. ఈ రెండు 6 to 7 hours నానబెట్టుకొని 6-7 గంటల తర్వాత ఈ రెండింటిని నేను గ్రైండర్లో వేసుకుంటున్నాను. గ్రైండర్ లేనప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నా కూడా సేమ్ గ్రైండర్లో రుబ్బినట్టే మిక్సీ జార్లో వేసుకున్నా కూడా అలానే పిండి అనేది వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు వరకు అటుకులను తీసుకొని ఆ అటుకుల్ని 1 అవర్ వాటర్లో నానబెట్టుకొని ఆ అటుకులను కూడా వాటర్తో పాటు గ్రైండర్లో వేసుకోవాలి. పిండి మెత్తగా రావాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇలా వచ్చినప్పుడు గ్రైండర్ ఆఫ్ చేసుకొని పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండి ఓవర్ నైట్ పులియబెట్టాలి. నాకు ఇక్కడ 2 గిన్నెల వరకు బ్యాటర్ అనేది వచ్చింది. 2 గిన్నెలు కూడా ఫుల్ తీసుకోలేదు. నైట్ అంతా పులియబెట్టినప్పుడు పిండి అనేది పైకి పొంగుతుంది కాబట్టి ఫుల్ తీసుకోకూడదు, 3/4 వరకు తీసుకోవాలి. నేను ఇక్కడ మార్నింగ్ 5:30కి చూపిస్తున్నాను. 5:30కి బ్యాటర్ అనేది నాకు ఇలా వచ్చింది. మరో గిన్నె చూపిస్తున్నాను. ఆ గిన్నెలో 9 o'clockకి బ్యాటర్ అనేది ఇలా వచ్చింది. 5:30కి చూపించిన బ్యాటర్ని ఫ్రీజర్లో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 1 వీక్ వరకు పులయకుండా అలానే ఉంటుంది. అలాగే 9 o'clock చూపించిన బ్యాటరు త్వరగా చేసుకోవచ్చు. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి మరొక గిన్నెలోకి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత పిండి మరొక గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెలో సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. సాల్ట్ అనేది దోశ బ్యాటర్ మొత్తానికి కలపకూడదు. మనము ఇప్పుడు దోశలు ఎన్ని వేసుకుంటామో పిండి సపరేట్గా తీసుకుంటాం కదా, ఆ పిండిలో మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. పిండి మొత్తానికి సాల్ట్ వేసి కలపకూడదు. అలా పిండి మొత్తానికి సాల్ట్ వేసి కలిపాము అంటే తొందరగా పిండి అనేది పులుస్తుంది. ఈ బ్యాటర్లో ఒక పావు గ్లాసు వరకు వాటర్ పోసుకొని బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం ఒక బాండిల్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలు ఒక 50% వరకు వేయించుకోవాలి. 50% వేగిన తర్వాత ఇందులో 3 అల్లం ముక్కలు, 3 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చింతపండు ఒక చిన్న ముక్క వేసుకోవాలి. ఈ పల్లీలు వేగినాయి అని తెలియటానికి ఈ పల్లీలు ఇలా వేగిన తర్వాత ఇలా 2 ముక్కలు అవుతుంది. అలాగే పల్లీల నుంచి పొట్టు అనేది వస్తుంది. ఇలా వేగిన పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లో 4 పచ్చిమిర్చి కారానికి సరిపడా తీసుకొని పచ్చిమిర్చిని కూడా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకొని ముందుగా పచ్చి కొబ్బరిని పౌడర్ పట్టుకోవాలి. ఇందులోనే మిగిలిన పచ్చిమిర్చి అలాగే పల్లీలు వేసుకొని 1 మీడియం సైజు ఉల్లిపాయ, 3/4 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మెత్తగా ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చట్నీని పట్టుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ ఈ చట్నీని ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో చట్నీని పట్టుకోవాలి. అలాగే అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా గిన్నెలోకి పోసుకోవాలి.
ఇలా చేసుకున్న చట్నీలో తాలింపు చేసుకొని ఆ తాలింపుని ఈ చట్నీలో కలుపుకోవాలి. ఈ తాలింపు కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్లో తాలింపు గింజలు వేసుకొని ఇందులోనే కరివేపాకు అలాగే 2 ఎండుమిర్చిని వేసుకొని తాలింపు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తాలింపుని చట్నీలో వేసుకొని మిక్స్ చేసుకోవడమే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ అలాగే వడల్లోకి కానీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి ఇలా స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత ఇలా వాటర్ని
వేసుకోవాలి. వాటర్ వేసుకోవడం వల్ల పెనము కొంచెం చల్లారుతుంది. ఇలా చల్లారిన తర్వాత నేను ఫస్ట్ ఇక్కడ స్టీమ్ దోశను వేస్తున్నాను. స్టీమ్ దోశ వేసేటప్పుడు ఎక్కువగా స్ప్రెడ్ చేసుకోకూడదు, కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి దోశని. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన స్టీమ్ కోసము ఏదైనా మూతని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాసు లిడ్ని పెట్టాను.
ఇలా దోశని ఆయిల్ లేకుండా స్టీమ్ చేసుకొని తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే మార్నింగు పిల్లలకి స్కూలు బ్రేక్ఫాస్ట్గా పంపించేటప్పుడు దోశల్ని కానీ వేసి పంపించాము అంటే అవి గట్టిగా అవ్వడము, తినడానికి సరిగా లేకపోవడం అలాంటివి జరుగుతాయి. ఇలా స్టీమ్ దోశలు పంపించామంటే హెల్దీ, అలాగే ఎన్ని గంటలైనా కానీ మెత్తగా తినడానికి బాగుంటాయి. స్టీమ్ దోశలు వన్ సైడ్ మాత్రమే స్టీమ్ చేసుకోవాలి, రెండో సైడ్ స్టీమ్ చేసుకోకూడదు. అలా వన్ సైడు స్టీమ్ చేసుకొని తినలేనప్పుడు సెకండ్ సైడు లైట్గా ఒక 1 మినిట్ స్టీమ్ చేసుకొని తీసుకోవాలి. ఎక్కువగా స్టీమ్ చేయకూడదు. ఎక్కువగా స్టీమ్ చేసామంటే గట్టిగా అయిపోతాయి.
ఇలా ఎన్ని కావాలో అన్ని స్టీమ్ దోశల్ని ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు క్రంచీ దోశని వేసుకుందాము. దోశలు తినేటప్పుడు మనం ఎప్పుడూ ఒకటే దోశ తినలేము కదా. ఒక్కొక్కసారి సాఫ్ట్గా తినాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి క్రిస్పీగా తినాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి క్రంచీగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా బ్యాటర్ని కానీ ప్రిపేర్ చేసుకున్నామంటే అన్ని దోశల్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇలా దోశ వేసుకున్న తర్వాత ఆయిల్ని కూడా వేసుకొని దోశ చూసారా, ఇక్కడ
దోశ పెనానికి అంటుకోకుండా పైకి వచ్చింది, ఎటువంటి అట్ల కర్ర వాడకుండా. అలాగే చూడండి, పైకి మొత్తము పెనం నుంచి విడిపోయి వచ్చింది. ఇంత బ్యాటర్ అనేది ఇలా నేను చెప్పినట్టుగానే ప్రిపేర్ చేసుకుంటే ఇంత క్రంచీగా వస్తాయి. ఇంత క్రంచీగా కావాలనుకున్నప్పుడు బ్యాటర్ని నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇలానే అన్ని దోశలు కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ పిండి పులిసినప్పుడు వీటితో బోండాలు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.